మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మొదటి కారణం నేను గతంలో చెప్తున్నాను ఇప్పుడు చెప్తున్నాను వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన కానించి ఈరోజు మార్కాపురం ఎమ్మెల్యే ఎమ్మెల్యే తనయుడు గ్యాంగ్స్టార్ కృష్ణమోహన్ రెడ్డి గ్యాంగ్స్టర్ నయీం అలానే వాళ్ళ బాహుమూర్తి ఉడుముల అశోక్ రెడ్డి వాళ్ళ మామగారు ఉడుముల శ్రీనివాసరెడ్డి గారి చరిత్రని నేను ఇప్పటికీ దాదాపు ఒక పది పన్నెండు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది వాస్తవాలు నాలుగు రోజులు లేట్ అవుతాయి కానీ వ్యక్తిగతంగా నేను ఎవరి గురించి మాట్లాడిన అవసరం నాకు లేదు ఏదన్నా కూడా ఆధారంతో మాట్లాడతా నేను మాట్లాడిన వాస్తవాల కాదని వీళ్ళ మీద ఏదైనా తప్పు జరిగింది అని నేను చెప్పిన దానిలో ప్రూవ్ ఉంటే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోమని మా జగన్మోహన్ రెడ్డి గారిని మా ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాను ఇదే మీడియా సాక్షిగా ఇప్పుడు ఏదైతే ఉడుముల అశోక్ రెడ్డి అని చెప్పి స్వయాన మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు రెడ్డి సొంత బహుమతి ఉడుముల రెడ్డి పిల్లనిచ్చిన మామ ఆయన కొడుకు ఉడుముల అశోక్ రెడ్డి ఈయన ఎలా ఉందంటే ఈ ప్రభుత్వడు మార్కాపురం ఎమ్మెల్యేకి ఇచ్చింది ఎమ్మెల్యే గెలిపించింది శాసనసభ్యుడికి పంపించి ప్రజల సమస్యల మీద చట్టసభల్లో ఆ ప్రాంత అభివృద్ధి కోసం అది ఆయన మరిచి లైసెన్స్ తీసుకున్నాడు ఆయన అవినీతికి అక్రమాలకి నేను చేస్తే ఏముంది నా బామర్ చేత కూడా చేపిద్దామని తను కూడా ఒక ఉద్యోగం ఇప్పించాడు మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఆ ప్రభుత్డు మార్కాపూర్ ఎమ్మెల్యే కుందు నాగార్జు రెడ్డి వాళ్ళ బాగుమూర్తిని ఒడుమశేఖర్ రెడ్డి కూడా ఒక ఉద్యోగం ఇప్పించాడు ఏ ఉద్యోగం బాబు అంటే అతను ఫ్రెష్ డాక్టర్ అండి పెద్ద సీనియర్ డాక్టర్ కూడా కాదు యాక్చువల్గా ఆరోగ్యశ్రీకి ఏదైనా ఈవో అనేటువంటి ఇచ్చే అధికారి చాలా సీనియర్ అధికారి అధికారి వ్యక్తి ఉండాలా అందులో అధికారి అయితేనే దానికి సమర్థుడుగా నీతిగా నిజాయితీగా పనిచేయగలుగుతారు కానీ ఈ ప్రభుత్వడు మరి మా ముఖ్యమంత్రి గారు అవకాశం మంచు కోసం ఇస్తే డెబ్బై వేల చిత్తకాడు అతను ఏం పెద్ద ఒక నాలుగైదు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నాడే ఏమో ఒక ఇరవై ముప్పై ఉన్నాడు కాదు ఈ ప్రభుత్వం ఏం చేస్తాడు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ రాజీవ్ ఆరోగ్యశ్రీలో సిఈఓ ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు ఆయన కింద ఒక డాక్టర్ ప్రభుత్వ అధికారి కానీ ప్రైవేట్ డాక్టర్ పెట్టుకోవచ్చు సో ఈ అధికారి ఉడుగు అశోక్ రెడ్డి ఇతను వైఎ వైద్య ఆరోగ్యంలో ఏదైతే ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చి ఇప్పటికి యాభై ఐదు నెలలు కావస్తుంది ఈ యాభై ఐదు నెలలు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల పదహారు మందికి ఈరోజు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మరి వారందరికీ కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది ఎవరికి పేషెంట్లకి రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఎవరైతే బెనిఫిషియర్ ఉంటారో ఈ యాభై ఐదు లక్షల మందికి ఈ ప్రభుత్వము ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ చేయడం జరిగింది దీనికి గాను ప్రభుత్వం పదకొండు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఈ నాలుగున్నర సంవత్సరంలో మరి ప్రభుత్వ నిధి నుంచి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా మరి ఈ పేషెంట్లకి ఏదైతే రాష్ట్రం మొత్తంలో రాష్ట్ర మొత్తంలో ఏదైతే ఎన్ ఎన్పాల్మెంట్ హాస్పిటల్స్ ఏవి ఉన్నాయో రెండు వేల మూడు వందల అరవై రెండు హాస్పిటల్స్ మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి ఈ కాకుండా మార్క మన ఏదైతే బెంగళూరు హైదరాబాదు చెన్నై మహానగరాల్లో కూడా మన తెలుగువారు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా సరే ఈ ఆరోగ్యశ్రీ కింద ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు పది నుంచి ఇరవై ఐదు లక్షలైనా సరే ప్రభుత్వం కింద ఆరోగ్యశ్రీ కింద వర్తించే ప్రతి పేషెంట్కి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈరోజు అందరికీ వైద్యం ఇచ్చి అవకాశం మరి పలు రాష్ట్రాల్లో ఉన్న కార్పొరేషన్ కూడా మా ముఖ్యమంత్రి గారు వైద్య జన్ముడి గారు ఒక మంచి కోసం చేస్తే ఈ దుర్మార్గుడు ఏదైతే ఉరు అశోక్ రెడ్డి సో కింద ఉన్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ దానిలోనే ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో సిఎంఆర్ఎఫ్ చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ దానికి హరికృష్ణ అనేటువంటి ఒక వ్యక్తిని ఈ ఉడుగు అశోక్ రెడ్డి అక్కడ ఆయన వ్యక్తిని సీఎంఓలో పెట్టుకొని ఈయన ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కోసం వచ్చినటువంటి స్కాములు చేస్తాడండి దానిలో ఎలా ఉందంటే వైఎస్ఆర్ ఆసరా పథకం వచ్చి అది యాక్చువల్గా ఒక పేషెంట్కి ఒక రోజుకి రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి నెలకి ఒక పేషెంట్కి ఐదు వేల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లిస్తుంది వైఎస్ఆర్ ఆసరా పథకం కింద మరి ఈ నాలుగున్నర సంవత్సరంలో వైఎస్ఆర్ ఆసరా పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారు మరి పేదలకి ఏదైతే మాటిచ్చాడో ఎలక్షన్ లో ఏం చెప్పాడో మరి చెప్పని చేసి కూడా చూపించిన వ్యక్తి పదమూడు వందల పది కోట్ల రూపాయలు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకం వర్తించే విధంగా వాళ్ళకి చేస్తే ఈ దుర్మార్గుడు ప్రభుత్వం ఏం చేస్తారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ కోటెట్లు ఎవరైతే జిల్లా కోటెట్లతో టైప్ అయ్యి వీళ్ళందరినీ మార్చుకొని అతను స్కామ్ చేస్తాడు ఓన్లీ వైఎస్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ వైఎస్ఆర్ ఆసరా ఓన్లీ దానిలోనే నూట యాభై కోట్ల రూపాయలు అక్షరాల తను సొంత నిధులకి మళ్ళీ ఇచ్చిన మాట వాస్తవ కాదా దీని మీద సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి మా ముఖ్యమంత్రి గారిని నిష్పక్షతంగా ఎవరైనా సరే మరి మన ప్రభుత్వంలో మన అధికారంలో ఉన్నప్పుడు ఏ వ్యక్తి అయినా సరే తప్పు చేస్తే మరి చర్యలు తీసుకుంటారని నేను నమ్ముతున్నాను జగన్మోహన్ గారు మీద అలానే ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ అండి ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ ఎంపానల్మెంట్ ఎంపానల్మెంట్ గవర్నమెంట్ ఓన్లీ గవర్నమెంట్ డాక్టర్ని ఎంపాల్మెంట్ డాక్టర్ని నియమించాలా ఈ దోమార్గోడు ప్రభుత్వుడు ఉడుగులు వచ్చి ఒకరు ఏం చేస్తారంటే ఆరోగ్యశ్రీ ఈవోగా ఉంటూ ఇతను ఇతను రెండు వందల మంది ప్రైవేట్ డాక్టర్ని ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్లో లో ఇతను జాయిన్ చేయించి ఈ అవినీతి అక్రమాలకి ఎవరైతే ఈ పేషెంట్లు జనరల్గా మన కరోనా టైం కావచ్చు ఎప్పుడైనా కానీ ఒక పేషెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆ జిల్లాలో ఆ అధికారి ఆరోగ్యశ్రీ వాళ్ళని సంప్రదించిన తర్వాత సో అక్కడ వాళ్ళకి అప్రూవల్ ఇవ్వాలా ఎవరివ్వాలా ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ టెస్ట్ నుంచి అప్రూవల్ రావాలా ప్రీ ఆథరేషన్ రావాలా ప్రీ ఆథరేషన్ అధికారి ఎవరు రాష్ట్రాన్ని మొత్తానికి ఉడుముల అశోక్ రెడ్డి ఈవోగా అతని బాధ్యత అతను కీలకంగా ఉంటాడు అతని కింద పనిచేసేటువంటి ఈ రెండు వందల మంది ఎంపవర్ ఈ ఎంపర్మెంట్ డాక్టర్లని గవర్నమెంట్ డాక్టర్ పెట్టకుండా ప్రైవేట్ డాక్టలు పెట్టి అవినీతి కొమ్ము కాశాడు ఇలాంటి వ్యక్తి మీద సిబిఐ ఎంక్వైరీ కానీ సిబిసిఐడి కానీ ఈ మా ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంక్వైరీ చేసి దీనిలో అక్షరాల జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు వేల ఎనిమిది వందల అరవై కోట్లు శాంక్షన్ చేస్తే దీనిలో అక్షరాల ఏం చేశారు తెలుసా ఒక్కొక్క హాస్పిటల్ నుంచి తను ఒక పేమెంట్ ఒక కోటి రూపాయలు అతనికి బిల్లు డ్రా చేస్తే పది నుంచి ఇరవై పర్సెంట్ కమిషన్ పెట్టుకొని ఎవరు ముందు డబ్బులు వేస్తారో అతనికి కమిషన్ వస్తాయో వాళ్ళకే ముందు బిల్లులు ఎవరి మంత్ రిలీజ్ చేయడం జరుగుతుంది ఇది అంతా కూడా నేను చెప్పేది వేగ్గా కాదు అంత ఆధారం ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఈ నెల ఏడో తారీఖున పదకొండవ తారీఖున నేను కలవడం జరిగింది ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి ఎంక్వైరీ చేస్తారని ఎంతో నమ్మకంతో నేను ఈ రోజు మీడియా సాక్షి ద్వారా మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ ఇలాంటి అవినీతి అక్రమార్కులను అర్జెంటుగా ఆరోగ్యశ్రీ ఓ పథకం నుంచి తప్పించి ఇతని మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఇతను చేసినటువంటి ఓన్లీ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ లోనే ఇతను వెయ్యి కోట్ల స్కామ్ చేశాడు ఈ వెయ్యి కోట్ల స్కామ్ లో ఎవరైతే ఈ ఉడువ శోకరుడి కింద ఎవరైతే సీఎం ఆఫీసర్ ఉంటాడో ఈ సీఎంఆర్ ఆఫ్ రిలీఫ్ ఎల్ఓ ఎల్వ వచ్చి అతను ఆయన హరికృష్ణ వీరిద్దరూ గెలిపించి ఇరవై ఐదు కోట్ల రూపాయలు అక్రమాలకు దారితీసి ఈరోజు ప్రభుత్వ ఖజానాకి మరి నిరుపేదలకి ఈరోజు ఎంతో మంది మరి కార్పొరేట్ హాస్పిటల్లో మరి ఎంతో కాస్ట్లీ అయినటువంటి వైద్యం ప్రభుత్వం ఈరోజు ఎంతో ఫ్రీగా చేపిస్తుందంటే అందరూ సంతోషించి జగన్మోహి గారిని మరలా ఈ ప్రభుత్వం రావాలా ఇలాంటి పేదలు అందరూ కూడా నిరుపేదలను కూడా కార్పొరేట్ వైద్యం చేసుకునే అవకాశం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉందని ఎంత గర్వంగా యా కార్యకర్తలు కానీ ఏ నాయకులు కానీ ఎవరైనా అక్కడ మేము పోయి గర్వంగా చెప్పుకోగలుగుతా ఉంటే ఈరోజు సామాన్యుడికి ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇంత మంచి పథకాలను కూడా దుర్వినియోగం చేసినటువంటి ఈ దుర్మార్గుడి మీద చర్యలు తీసుకోమని చెప్తున్నాను ఏదైతే కరోనా టైంలో ఈ దుర్మార్గుడు ఏం చేస్తాడో మొత్తం ఈ ప్రభుత్వం ఏడు వందల నలభై నాలుగు కోట్లు గవర్నమెంటు కరోనా టైంలో డబ్బులు డ్రా చేసింది ఏది ఆరోగ్య కిందకి ఇచ్చి కరోనా పేషెంట్ల కోసం అని చెప్పి పనిస్తే దీనిలో ఒక్కొక్క ఆపరేషన్ ఒక్కొక్క ఇంజెక్షన్ పదహారు వందల రూపాయలు వాల్యూ చేసింది యాక్చువల్గా రియల్గా ఈ ఇంజెక్షన్ కూడా లక్ష రూపాయలకి యాభై వేలకి బ్లాక్ మార్కెట్లో అమ్మి ఈ ప్రభుత్వడు ఈ హరికృష్ణ వీళ్ళిద్దరూ ఏడు వందల నలభై నాలుగు కోట్లలో నూట యాభై కోట్లు దీనిలో కూడా స్కామ్ చేసి వీళ్ళ ఖజానాలు వేసుకున్నారు వీరు వీరు ఇంత అవినీతి చేసి కూడా ఈ డబ్బంతో కూడా మరి ప్రైవేట్ హాస్పిటల్ ఏదైతే మన దర్శన ఉన్నటువంటి మోజేస్ హాస్పిటల్ కొనడానికి ఈ ప్రభుత్వం ఉడుగుదా అశోక్ రెడ్డి నాలుగు కోట్లు బేరం ఆడాడు ఇలాంటి మనకి తెలుసు ఒకటి ఇలాంటి తెలియని పది కా పది కార్పొరేట్ హాస్పిటల్ కొనడానికి ఈ అబ్బాయికి డబ్బులు ఎక్కడ నిధులు వచ్చినాయి ఈ అబ్బాయి అకౌంట్లు కానీ వాళ్ళ మిస్సెస్ కూడా డాక్టరే వాళ్ళిద్దరూ అకౌంట్లు కానీ వారి పేరు మీద ఉంటే ఆస్తులు గాని వారి బినామీ ఆస్తులు గాని శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఈ అవినీతి అక్రమ డబ్బు వాళ్ళ కొడుకు ఆరు వందల యాభై కోట్లు ఈ ప్రభుత్వంలో ఏదైతే ఆరోగ్యశ్రీ ఈవో కింద జాబ్ తీసుకొని ఇంత మోసం చేసే వ్యక్తి అక్రమ సంపాదన తోటి ఇదే ఉడుములు శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే మామ నూట యాభై కోట్ల రూపాయల దాకా బ్లాక్ మనీ డబ్బులు ఏదైతే లో రియల్ ఎస్టేట్ వాళ్ళకి అప్పుల్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా ఏదైనా ముప్పై కోట్లు కావాలంటే వంద కోట్ల ఆస్తి తనిఖా పెడుచుకొని ఈ అక్రమ సంపాదన మొత్తం హైదరాబాద్ రియల్ లో మరి ఎంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చారో ఈ ప్రభుత్వం మొత్తం కూడా బయట తీసి ప్రజలకి ఉంటే అవసరం ఎంతైనా ఉందని చెప్పని మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను ఏది ఏమైనా కూడా ఈ మార్కాపురం ఎమ్మెల్యే ఎమ్మెల్యే మామ ఎమ్మెల్యే భావమూర్తి వీళ్ళు చేసిన అక్రమాలని బయట వెలికి తీయాలనే నా ప్రజా ఉద్యమంలో ప్రజా పోరాటం నేను చేస్తుంది కూడా ప్రజల కోసం ప్రజల సంక్షేమం కోసం జగన్మోహన్ గారి ఆలోచన విధానికి నేను వెళ్తున్నా కానీ వ్యక్తిగతంగా సూర్యప్రకాశ్ ఆరోపణలు చేస్తే అవి వాస్తవాలు కాదు అన్నీ కూడా ఆధారంతో నేను రికార్డుగా పెడుతున్నాను కాబట్టి వాస్తవాలు ఈ నిజాలు నాలుగు రోజులు లేట్ అయినా సరే ఈ ప్రభుత్వం మీద ఎంక్వైరీ జరుగుతుందని నాకు నమ్మకం ఉంది దీన్ని ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి అలానే పోతే కూడా ఏ అయితే హాస్పిటల్స్ ఉన్నాయో హాస్పిటల్ పేసుకొచ్చాను ఒమేగా హాస్పిటల్ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్ ఆదిత్య హాస్పిటల్ లలిత హాస్పిటల్ మణిపాల్ హాస్పిటల్ ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు రెండు వందల రెండు హాస్పిటల్ పేరు నేను చెప్పడం చాలా టైం పడుతుంది కాబట్టి ఆ లిస్ట్ కూడా మీకు అంత గ్రూపులో వేస్తాను వీళ్ళందరిలో నాకు కొంతమంది కార్పొరేట్ డాక్టర్ ఎవరైతే హాస్పిటల్స్ ఉన్నారో ఓదర్లు ఒక పన్నెండు మంది సంప్రదించడం జరిగింది వాళ్ళు ఇచ్చిన ఆధారంగా నేను కొంత ఎంక్వైరీ చేపించి కొంత ఆధారం తెచ్చుకొని ఈరోజు ఈ స్కామ్ మొత్తం చూస్తే అక్షరాల పదిహేను వందల కోట్లు ఈరోజు ఆరోగ్యశ్రీ కింద ఇవాళ ప్రభుత్వం ఈరోజు పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు ఇది ఒక వైఎస్ఆర్ ఆశ్రయ కింద పదమూడు వందల పది కోట్లు మొత్తం కలిపి ఈ రోజు ఈ ప్రభుత్వం పదకొండు వేల పన్నెండు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలు ఎలా నిరుపేదలకి మరి ఎంతో ఏదైతే బడుగు బదిహీనంగా ఆర్థికంగా లేకపోవడం వాళ్ళ వైద్యం చేర్చుకోలేరు కాబట్టి ప్రభుత్వం రా రెడ్డి గారు వాళ్ళ బిడ్డ తనయుడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఎలా పెట్టారు దాన్ని కూడా మరి ఇంకా జనాలకి పోయే విధంగా చేస్తే ఈ దుర్మార్గులు ఎంత అత్యంత అవినీతంగా అవీది పాల్పడి ఏ ఈ రోజు మీరు పోచోండి చూడండి ఆ పొదిలి చిన్న చెరువు దగ్గర ఏడు ఎకరాల్లో ఫామ్ హౌస్ కడుతున్నాడు మీరందరూ అన్ని మీడియా వారు అందరూ నేను తీసుకొని చూపిస్తా ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ డబ్బులు ఇవాళ ఉడుము శ్రీనివాసరెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఉడుము హాస్పిటల్ శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి హాస్పిటల్ పెట్టారు ఏం పేరు ఉడుమ హాస్పిటల్ పొదిల్లో ఆ హాస్పిటల్ ఎక్కడొచ్చినాయి ఆ నిధులు డెబ్బై వేల చేతకాడు మూడు సంవత్సరాల్లో ఇలా హాస్పిటల్ నలభై కోట్ల రూపాయల లోపల మెటీరియల్ అయితేనేమి కన్స్ట్రక్షన్ అయితేనేమి ఆ డబ్బులు ఎక్కడ నిధులు వచ్చినాయి ఈ మధ్య చెప్పాడు నేను ఈ గతంలో ఏడెనిమిది క్రితమే చెప్పున్నా ఈ ప్రభుత్వడు ఆరోగ్యశ్రీలో చాలా మోసాలు చేశాడు వందల కోట్లు వసూలు చేశాడంటే ఎవరు నమ్మల ఈరోజు ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేసింది దీనిలో అన్ని నిగ్గు తేల్చాలా ఇలాంటి సన్నాసిన సన్నాసులకి ఈ వధవలకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఇలానే ఇలాంటి అవినీతికి అక్రమాలకి పాల్పడతారని చెప్పి నేను ఖండిస్తూ మా వైఎస్ఆర్ సిపి పార్టీలో నేను ఉన్నా కూడా నేను నిజాలు మాట్లాడుతానని ఏదో మీడియా ద్వారా తెలియజేస్తానని ప్రజలకి నేను నిక్కెచ్చగా అన్ని పెడతానని చెప్పి నా మీద ఇదే ఆదిమూల సురేష్ గారు మంత్రి గారిని ప్రశ్నిస్తున్నా మంత్రి గారు మీరు ఏం చేతుని చూస్తున్నారో అని అడుగుతున్నా ఇవాళ మీరు బాధ్యత దీనికి కూడా నైతిక బాధ్యత ఆదిమూల సురేష్ గారు బాధ్యత వహిస్తారా అని అడుగుతున్నా ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీ ఈవోగా అతను వెళ్ళడానికి ఇదే మా మంత్రి ఆదిమూలు సురేష్ గారు మన ప్రగన్ జిల్లా మంత్రి గారు పూర్తి సహకారం ఈరోజు ఈ రోజు సీఎంఓకి రికార్ రికమెండ్ చేస్తే అతను ఆరోగ్యశ్రీ యోగా వెళ్ళాడు అతను ఎల్లబట్టే కదా ఈ రోజు పదిహేను వందల కోట్ల స్కామ్ తెరదిసింది ఇలాంటి అవినీతి అక్క మార్కుల్ని ఎందుకు మీరు ఖండించలేదు ఇలాంటి ఉద్యోగుని మీరు మంత్రిగా ఉండి దీని నైతిక బాధ్యత వహించి ఈ వ్యక్తిని సస్పెండ్ చేయమని ఇతన్ని జైలుకు పంపించమని అతను కొల్లగొట్టిన ప్రభుత్వం ఖజానాకు మొత్తం కూడా రికవరీ చేయాల్సిన బాధ్యత మా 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 మంత్రి గారు తీసుకుంటారా తీసుకోరా అని చెప్పి ప్రజల మీడియా సాక్షిని తెలియజేస్తున్నాను ఏదైనా కూడా వ్యక్తిగత దోషులు కాదు ఇవన్నీ కూడా నిజమైన ఆధార ఆధారంతో ఇచ్చినటువంటి ఆరోపణలు అతని అక్రమాలకు పాల్పడింది దీని మీద కఠిన చర్య తీసుకొని ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు మీరు రాజకీయాల్లో అనర్హులు ఎమ్మెల్యే గారు కుందూరు నాగార్జున రెడ్డి గారు మీరు మీలాంటి అత్యంత అవినీతి పరుడిని శాసనసభ స్పీకర్ దగ్గరికి వెళ్ళి సిగ్గు లేకుండా ఇంత అవినీతి అక్రమాలు పాల్పడి నీవు నీ కుటుంబం మీరు శాసనసభ స్పీకర్ గారికి వెళ్ళి రిజైన్ చేసి పార్టీ నుంచి ఇలాంటి దుర్మార్గులు సస్పెండ్ చేయాలి కానీ నాలాంటి నిజాతీపరుడిని నాలాంటి ప్రజల కోసం పోరాడే వ్యక్తిని నన్ను మీరు కంట్రోల్ చేశారనుకుంటారు కానీ నేను ఇంతకి ఇంతకి పదింతలు ముందు పోయి దీని మీద ఎక్కడైనా సరే ప్రజలకు కానీ ప్రభుత్వ ఖజానాకు కానీ ఈ ఆస్తులు కానీ వెనక రాకపోతే విజయవాడలో ఉన్నటువంటి సిబిఐ హెడ్ ఆఫీసు నేను ఢిల్లీలో వెళ్ళి గతంలో రిక్వెస్ట్ చేసి ఇక్కడ కొత్తగా వైజాగ్ నుంచి ఇక్కడ పెట్టారు మురళి మురళీరంబా ఐపీఎస్ గారిని కలిసి సిబిఐ ఎంక్వైరీ కోరుతాను తర్వాత మిమ్మల్ని ఊచ లెక్క పెడిస్తా అని చెప్పని మీరు నైతిక బాధ్యత వహించి ఇవాళ మీడియా సాక్షిగా వేడుకుంటున్నా ఒక్క రూపాయి వెలుగుతుంటే మీ తమ్ముడు జైలు పంపిస్తున్నావు ఇప్పటికీ సిగ్గు లేదు మీడియా ముందుకు వచ్చి మా తమ్ముడు అవినీతి చేయలేదు అక్రమాలు చేయలేదు ఎందుకు చెప్పలేకపోతున్నావు నువ్వు అవినీతి చేశావు కాబట్టి నువ్వు పెట్టే ఇలాంటి దరిద్రీ సన్ అసలు అసెంబ్లీకి కాదు కదా ప్రజాక్షేత్రంలోనే అనర్హరుల కింద ప్రకటించాలని చెప్పని మీడియా సాక్షిగా నేను వేడుకుంటున్నా ఇలానే ఈ రోజు నైతిక బాధ్యత నీ బామర్దికి నువ్వు ఇప్పించావు కాబట్టి నీ అధికారాన్ని పెట్టి ఇంత అక్రమాలు చేశారు కాబట్టి నువ్వు శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా నేను కోరుతున్నా నువ్వు కానీ చేయబోతే నేను ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందు ఆందోళన లక్ష్యం కూడా ఉంటానని చెప్పి హెచ్చరిక చేస్తున్నా థ్యాంక్ యూ